నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండపల్లి గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట లోకల్ పాత బస్టాండ్ రోడ్లో నవోదయ స్కూల్ ఆపోజిట్లో జెన్యూన్ కార్స్ తెలంగాణ అని కార్ బజార్ అవుతుందండి. ఈరోజు ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి, ఓనర్ ఇంటి ముందల. అందుకనే కొంచెం స్లో మాట్లాడుతున్నా. అటు బిల్డింగ్లు ఇటు బిల్డింగ్లు ఒక కొద్దిగంతే ప్లేస్ ఉంటే వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ అందరు చూస్తూనే ఉన్నారు. ఓకే అండి, ఇది మారుతి సుజుకి బెలెనో అండి, జెటా వేరియంట్, రెండు వేల పదిహేడు మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, యాభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, అన్ని ఫీచర్స్ వర్కింగ్లో ఉన్నాయి. కొన్ని అడిషనల్గా వీళ్ళు మోడిఫైడ్ కూడా చేయించుకున్నారు. లోపల లోపల రూఫ్ కానీ అదంతా. రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది, రేటు కూడా చాలా తక్కువలో ఉంది. ఒకసారి వెహికల్ చూసుకోండి, డైరెక్ట్ ఓనర్ కారే, కొంచెం దుమ్ముతో ఉంటుంది, కొంచెం అర్జెంట్ చేసుకోండి. కాకపోతే తీసుకున్న తర్వాత వాషింగ్ చేయించిస్తాం మీకు. ఒకసారి వెహికల్ చూద్దాం. వాట్సాప్ గ్రూప్ ఓపెన్ చేయి ఒకసారి. ఓకే అండి, ఇవన్నీ ఎల్ఈడి లైట్స్, ఇవన్నీ ఆఫ్టర్ మార్కెట్, ఇవన్నీ అడిషనల్గా వేయించుకున్నారండి వీళ్ళు. బ్లూ కలర్ కార్ అండి, ప్రైమ్ రే బ్లూ కలర్ ఏం సంథింగ్ ఉంటుంది దీన్ని దీన్ని Blue colour car, non accident, hundred percent original car. Building మధ్యలో ఇస్తున్నా. ఓకే అండి, లెఫ్ట్ సైడ్ వ్యూ కొంచెం ఒక్క నిమిషం. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడవచ్చండి, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, నీట్ అండ్ క్లీన్గా ఉంది. కంపెనీ ఫిటెడ్ ఎలవెల్స్ వస్తాయి. రన్నింగ్ నాలుగు టైర్లు ప్లస్ స్టెప్పిన్ ఐదు టైర్లు సీల్ టైర్లు, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్పిన్ టైరే ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లే, అంటే ఐదుకు ఐదు కూడా టైర్లు సీల్ టైర్లు అండి. డోరు కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, రన్నింగ్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇంకో వాడక ఇట్లా జాలీలు పెట్టినాయి చూడొచ్చు, ఇవన్నీ ఇట్లా జాలీలు పెట్టినాయి వాడక, ఎక్కువ వాడక బండ్లు ఏముంది డబ్బులు ఎక్కువ. పిల్లర్స్ కంప్లీట్ ఒరిజినల్ అంటే ఇగో ఈ సోఫా సీట్లు, ఈ సీట్లు అన్నీ అడిషనల్గా వేయించుకున్నారు. ఈ రూఫ్ కూడా, ఈ రూఫ్ కూడా మొత్తం బయట ఎల్ఈడి రూఫ్ కూడా మొత్తం ఎట్లా అంటే సోఫా టైప్లో ఉంటుంది ఇది, అడిషనల్గా వేయించుకున్నారు వీళ్ళు. ఆఫ్టర్ మార్కెట్ ఇంటీరియర్ కూడా చాలా బాగుంది, బ్లాక్ కలర్తోనే. సెకండ్ డోర్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. వెనకాల సీట్లు కూడా చూడొచ్చు, ఒక సోఫాలో కూర్చున్నట్టు ఉంటుంది ఇలా కూర్చుంటే. ఈ రేటు కూడా, ఈ సీట్లు కూడా రేట్లు కూడా ఎక్కువ ఉంటుందండి. ఇది దాదాపు ఇరవై వేల వరకు ఉంటుంది, పదిహేను వేల వరకు ఉంటుంది. మన దగ్గర అయితే ఎక్కువ ఉంటుంది, ఇక్కడైతే పదిహేను వేలు అట్లా ఉంటుంది. ఇంటీరియర్ అయితే చాలా బాగుందండి, ఇంకా వాషింగ్ చేసుకుంటే మస్తు ఉంటుంది. టైర్లు అన్నీ సీల్ టైర్లే, ఎలవేస్ పర్ఫెక్ట్ ఉన్నాయి. ఈ టైర్ కూడా సీల్ టైర్, ఇది ఈ టైర్ కూడా సీల్ టైరే.
లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది. మారుతి సుజుకి Baleno Zeta variant రెండు వేల పదిహేడు model, first owner car, insurance వ్యాలిడ్లో ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. సారీ, తాళాలు అనేది అడగాలండి. ప్రస్తుతానికి అయితే ఒకటి అనుకోండి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. హైమౌంట్ స్టాప్ లైట్ ఉంది, వైఫర్ ఉంది, డిఫాగర్ ఉంది. కొంచెం దుమ్ము ఉంది, పట్టించుకోకండి. పంచెస్ అన్ని ఒరిజినల్. కొంచెం రీజనబుల్ ప్రైస్లో వస్తాయి ఇట్లా నాకు దొరికినప్పుడు. రేటు కూడా ఐదు లక్ష సారీ నాలుగు లక్షల అరవై వేలే అంటున్నారండి. ఇందుట్లో కూడా బార్గెనింగ్ ఉంటుంది. రెండు వేల పదిహేడు మోడల్ టాప్ ఎండ్ జేటా నాలుగు అరవై చెప్తుండ్రు. ఇలా కూడా బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. బూట్ స్పేస్ కూడా బాగుంది. స్టెప్ స్టెప్ని ఒక వంద శాతం స్టెప్ని ఉంది. ఒకసారి వాడిరు. టైలెట్స్ కానీ ప్రతిదీ పర్ఫెక్ట్ ఉన్నాయండి. ఇట్లా డబల్ సైలెన్సర్ ఇది, అంటే డమ్మీ సైలెన్సర్. బయటికి చూస్తేందుకు రెండు సైలెన్సర్ లెక్క కనపడుతుంది. అంతా ఆఫ్టర్ మార్కెట్ అది. రైట్ సైడ్ చూడొచ్చు. రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ మిస్ కానీ ఎక్కడ లేవండి. ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. వాషింగ్ చేయలేదు, వాషింగ్ చేస్తే ఇంకా బాగుంటుంది. డిక్కీ బానట్ లేపు. డోర్లు కానీ పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉన్నాయి. బాడీ లైనింగ్ కూడా ఇదంతా చేతికి అంటుతుంది, దుమ్ము పక్కకు ఉంది. ఎక్కువ వాటర్ ఉంది వీళ్ళు. Push button start, keyless entry ఉంటుంది. Push button start. యాభై ఎనిమిది వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఆల్రెడీ స్టార్టింగ్ ఉంది కారు. యాభై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది, చూడొచ్చు. హారన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇదంతా ఇంటీరియర్ మొత్తం ఇది అంతా ఆఫ్టర్ మార్కెట్ అండి. ఇది ఇదైతే డిజైన్ ఉందో ఈ లైట్లు కానీ మొత్తం ఆఫ్టర్ మార్కెట్. రూఫ్ అయితే ఒక సోఫా ఫీల్ వస్తుంది. ఇది మంచిగా ఎట్లా అంటే ఒక థియేటర్లో కూర్చున్నట్టు ఫీల్ వస్తుంది. ఇది సినిమా థియేటర్లో కూర్చున్నట్టు ఫీల్ వస్తుంది. సీట్లు కూడా సోఫా సీట్లు ఇవి, సోఫా సీట్లు ఇవి. కార్ మాత్రం అడిషనల్గా వీళ్ళు బాగానే ఖర్చు పెట్టుకున్నారండి. గేర్లు కూడా మాన్యువల్ గేర్లు పర్ఫెక్ట్ ఉన్నాయి, స్మూత్గా పడుతున్నాయి. Push button start, keyless entry, అన్ని ఫీచర్స్ ఉంటాయి. ఇంజన్ కూడా చూద్దాం ఒకసారి. ఈ డోర్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. టైర్లు కూడా ఇది కూడా సీల్ టైర్, రైట్ సైడ్ ఇది కూడా సీల్ టైరే, అన్ని సీల్ టైర్లు, ఐదుకు ఐదు టైర్లు కూడా సీల్ టైర్లే. ఇంజన్ అయితే చాలా సైలెంట్గా ఉంది, చాలా సైలెంట్ ఉంది. బ్యాక్ కంప్రెషన్ కానీ ఏది లేదు, చూడొచ్చు.
బ్యాక్ కంప్రెషర్ కానీ ఏది లేదు, పర్ఫెక్ట్ ఉంది. చాలా సైలెంట్ ఉంది ఇంజన్ మాత్రం, తక్కువ తిరిగింది కాబట్టి. బ్యాటరీ అమ్రాన్ కంపెనీ బ్యాటరీ ఉంది, యాప్రాన్ ఓకే. ఫ్రంట్ పోర్షన్ మొత్తం బానట్ పట్టి కూడా complete original. Right side apron complete original. Bonnet bonnet కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. పట్టు. ఓకే అండి, వెహికల్ చూశారుగా, కొంచెం తక్కువలో ఉంది రే రేటు కూడా. ఆ మారుతి Baleno Zeta variant, top end variant, యాభై ఎనిమిది వేలు తిరిగింది. రెండు వేల పదిహేడు model, first owner car, manual gears, diesel car. రెండు వేల పదిహేడు మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, యాభై ఎనిమిది వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, బండి కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. ఆ ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి నాలుగు లక్షల అరవై వేలు, నాలుగు లక్షల అరవై వేలు. ఇది ఇట్లా కూడా బార్గెనింగ్ ఉంది. ఈ రేట్కి ఢిల్లీలో ఎక్కడ కూడా దొరకదు, నేను చెప్తున్నాగా ఎక్కడ కూడా దొరకదు. మా ఏరియా నుంచి కొంచెం దూరం వచ్చాం. దూరం వచ్చి ఒక మనకు తెలిసిన వ్యక్తి మిత్రుడు ఉంటే ఏ వెహికల్ ఉన్నా సరే ఈ ఓనర్ ఉండు, ఈ ఓనర్ నాకు డైరెక్ట్ తెలియదు. మనకి ఇక్కడ ఏంటంటే కొంతమంది ఉంటారండి, అంటే మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఇప్పుడు మనం మన దగ్గర పార్కింగ్ సేల్కి ఎట్లా పెట్టిపోతారో అట్లా పెట్టిపోతుంటారు కొంతమంది. కొంతమంది ఏమో మా కారు ఉంది అమ్మి పెట్టమని చెప్పిపోతుంటారు మనకు తెలిసిన డీలర్ల మిత్రులకు. వాళ్ళు మనకేంటంటే డైరెక్ట్ తీసుకొచ్చి ఓనర్ దగ్గర తీసుకొచ్చి చూపిస్తారు. ఇక వాళ్ళ కమిషన్ అనేది వాళ్ళు ఓనరే ఇస్తాడు, వాళ్ళకి పదో ఐదో ఆయన ఇస్తాడు, మనకు సంబంధం ఉండదు. కేవలం మీ దగ్గర నుంచి కమిషన్ నేను నాకు మీరు ఇవ్వాలి, ఆయనకు ఆయన ఇస్తాడు, ఒక ఐదు వేలు ఎంతో ఇస్తాడు. అట్లా ఉంటుంది బిజినెస్. ఏదున్నా సరే మధ్యవర్తి లేనిది మాత్రం డైరెక్ట్ ఓనర్ దగ్గరికి ఎవరు పోరు. ఎంత పెద్ద ఓనర్ అయినా, ఎంత పెద్ద యూట్యూబర్ అయినా, ఎంత పెద్ద డీలర్ అయినా ఎవరు పోడు. ఏదున్నా సరే మధ్యవర్తి అనేది కరెక్ట్ ఉంటాడు. అట్లా ఉండాలి. కరెక్ట్ ఉంటేనే మనకు తెలిసిన వ్యక్తులు నమ్మకస్తులతోనే ఓనర్ దగ్గరికి ఇట్లా వచ్చి దూరం దూరం వచ్చి మేము వీడియోలు చేస్తుంటాం. అదేవిధంగా రేట్లు కూడా మనకు రీజనబుల్ రేట్లు వస్తుంటాయి. రెండు వేల పదిహేడు అంటే మీకు నాలుగు లక్షల అరవై వేలకు ఢిల్లీలో ఎక్కడ దొరకదు. నాలుగు లక్షల అరవై వేలు మళ్ళీ ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది మళ్ళీ. అట్లా చూడండి, ఇక వెహికల్ ఢిల్లీలో ఉంది, ఢిల్లీ ధర నాలుగు లక్షల అరవై వేలు. తెలంగాణకు ఆంధ్రాకు రాదండి ఇది. ఏమైనా ఇక్కడి నుంచే తీసుకోవాలి మీరు. ఇంట్రెస్ట్ ఉంటే టోకెన్ వేయండి. మీరు వస్తా అంటే వన్ ఆర్ టూ డేస్ ఆపుతాం, లేకపోతే ఫుల్ పేమెంట్ చేస్తే బండి పంపిస్తాం అంటారు. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana channel. Subscribe.